మీరు బద్వేల్లో ఉంటారా?
ఎక్కువ ఉండను, బద్వేలే కానీ ఉండని పరిస్థితి జరిగింది స్వామి.
ఆ,
నా గురించి చిన్న పరిచయం చేసుకున్న మంచి అద్భుతమైన అవకాశంగా తీసుకొని.
చాలా సంతోషం నాన్న.
మీరు స్వామి, ఎందుకంటే మీరు మమ్మల్ని చెప్పండి సార్.
మరి మీరు ఎన్నాళ్ళు ఉన్నారు క్రైస్తవంలో?
క్రైస్తవత్వములో అనేది నేను పూర్తిగా నమ్మట్లేదు లేదు. ఫైనల్ గా అంత మోసగాళ్ళు ఎక్కువ ఉన్నారు.
దాని బేసే మోసం.
మామూలు మోసం కాదు, ఇంటర్నేషనల్ మోసం స్వామి.
అవును.
ఇంటర్నేషనల్ క్రిమినల్స్ అనాలి నన్ను అడిగితే, నన్ను పర్మిషన్ ఇస్తే ఎవరన్నా ఇలాంటి వాళ్ళు.
ఉమ్, మనం మాట్లాడదాం, మనం కూర్చుందాం, బైబిల్ బట్టలు ఇప్పుదాం.
స్వామి స్వామి
ఇదే టైటిల్.
స్వామి, మొట్టమొదటి వాళ్ళ మీద హెవీ కేసులు ఉన్నాయి, ఇంటర్నేషనల్ కేసులు పెట్టాలి స్వామి.
అవును ఉన్నాయి.
వాళ్ళు కాళ్ళు పట్టుకొని అంత పని చేయొద్దనేవి అది చేయాలి ఫస్ట్ మనం.
ఆ,
అది నేను బాధితును కాబట్టి నాకు హక్కు ఉంది, వాళ్ళ మీద కేసులు పెట్టే హక్కు ఉంది. కాదంటే వాళ్ళు పవర్ఫుల్, అది వందల కోట్లు వేల కోట్లతో వాళ్ళు ఏమైనా కొంటున్నారు.
అవును అవును.
ధర్మపరంగా, నీతి పరంగా, ధర్మపరంగా ఉండే వ్యక్తులు అయితే చేస్తారు, ధైర్యం ఉంది. కానీ మీరు దొరికారు నాకు స్వామి, మన సుబ్బారెడ్డి స్వామి ద్వారా.
నాన్న నాన్న
కాబట్టి ఈ విషయము మన దేశభక్తిగా చేసిన కార్యం ఉంటుంది, మానవులకి మేలు చేసినట్టు ఉంది స్వామి.
ఖచ్చితంగా లోకానికి మేలు చేయాలంటే ఎడారి మతాలు నశించాలి. ఎందుకంటే ఎడారి మతాలు ఉండడం వల్లనే ప్రపంచంలో యుద్ధాలు, ప్రపంచంలో అశాంతి, ప్రపంచంలో క్రైము, ప్రపంచంలో పెద్ద పెద్ద రోగాలు, వీటన్నిటికి కారణం ఈ బొకడా ఎడారి మతాలే. కుటుంబాలు కూలిపోయినా, దేశాలు చీలిపోయినా, రథాలు కాలిపోయినా కారణం ఎడారి మతాలు.
ఎడారి మతాలు స్వామి.
అందుకే నేను చాలా స్ట్రాంగ్గా చెప్తాను, మీకు తెలుసు, అన్ని మతాలు సమానం అంటే చెప్పు తెగుద్దని చెప్పేది అందుకే.
ఎస్ స్వామి. అవునవును.
సార్ మనం నేను వస్తాను, కడప బద్వేలు అంతాను. మనం ఒకసారి కూర్చుందాం. లేదు రెడ్డి గారితో తిరుపతి వస్తానంటే రండి.
వీలైతే
నాన్న నాన్న ఇప్పుడు ఒక చోటకి వెళ్తున్నాం, కొంచెం హడావిడిలో. నాన్న నాన్న నాన్న
పర్లేదు స్వామి. స్వామి మిమ్మల్ని మాట్లాడడం నా అదృష్టం స్వామి. మిమ్మల్ని కలవాలంటే నాకు అదృష్టం. తిరుపతిలో కలుస్తాం స్వామి.
సంతోషంగా నైనా నాయనా
తిరుపతి చూసినట్టు ఉంటుంది మీ ద్వారా మన డిస్కస్ కార్యరూపం మాస్టర్ ప్లాన్ కార్యరూపంలో దాల్చాలి.
ఖచ్చితంగా ఆనందంగా తప్పనిసరిగా నాన్న,
మోడీ గారు కూడా welcome అనేటట్టు చేయాలి స్వామి మీ ద్వారా.
ఖచ్చితంగా ఖచ్చితంగా నాన్న, ఖచ్చితంగా నాన్న.
అది ఉంది.
బాలాజీ దయ వలన బాలాజీకి అనుకున్న జరుగుద్ది నాన్న.
నాకు ఈ రోజు మిమ్మల్ని కలవడం మాట్లాడడం అదృష్టం నెరవేర్చంగా ముందుకు వెళ్దాం స్వామి మీ యొక్క ఆశీస్సుల ద్వారా.
చాలా సంతోషం నాన్న.
మీ ట్రైనింగ్ కావాలి, కొంచెం పవర్ఫుల్ గా AK-44 లా తయారు కావాలి నేను.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇప్పుడు నేను కోరుకునేది ఏమిటంటే ఈ దేశం సుభిక్షంగా ఉండాలి, ఈ ప్రపంచం సంతోషంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి.
స్వామి స్వామి
దానికి సనాతన ధర్మం మాత్రమే వేదిక, సనాతన ధర్మం మాత్రమే మూలం.
స్వామి ఎస్ న్యాయం టేబుల్ మూలం మూలం కరెక్ట్ స్వామి.
ప్లీజ్ సార్, ప్లీజ్ సార్. ఉంటాను. హరే కృష్ణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాట్లాడండి మాట్లాడండి సార్.